హలో అండి, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను వండే కూర అండి మటన్ కూర. మటన్ అనొచ్చు, ఏట మాంసం అనొచ్చు, మన ఇష్టం అది. ఏట మాంసం కూర వండుతున్నాను నేను. మీకు చూపించున్నాను చూడండి. మసాలా వస్తువులు: వెల్లుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు, అల్లం, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క అన్నీ మీకు చూపించున్నాను. సోంపు చూడండి, మీకు చూపించున్నాను ఒకటి ఒకటి తీసి. సొంటి కొమ్ము కూడా వేసాను, మంచిదని ఒంటికి. చూడండి, టమాటా మీకు చూపించాను కదా మసాలాలు, అది మిక్సీ పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. మీకు చూపించున్నాను ఇది ఎలా చేసుకోవాలని. మొత్తం మసాలాలన్నీ మిక్సీలో పట్టేసుకుంటే అండి కూర బాగుంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఇవ్వండి. మటన్ అండి ఇది. మటన్ అంటూ ఇలా ఉంటే బాగుంటుంది. మటన్ అనుకోండి, ఏట మాంసం అనుకోండి, ఎలాగైనా పర్వాలేదు. మటన్ ముక్క ఇలా ఉండాలి. నూనె వేస్తున్నాను కుక్కర్లోను. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఫస్ట్. ఉల్లిపాయలు వేసాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక కామెంట్ ఇవ్వండి. కామెంట్ రూపంలో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి. ఒక కామెంట్ రూపంలో. టమాటాలు వేసేసాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా. చూసారు కదా, నూనె పైకి వచ్చేసింది. తర్వాత మా ఏట మాంసం వేస్తున్నాను. తిప్పి ఒకసారి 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 తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కుక్కర్లో వేసుకుంటేనే మటన్ ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. కారం వేస్తున్నాను, 3 స్పూన్లు వేసాను కారం. తర్వాత ఇంకొక స్పూన్ వేసాను, చూపించలేదు. నీసు కూరలో కారం ఎక్కువ ఉండాలి, అలా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, నూనె అలా పైకి తేలిపోవాలండి, మటన్లో మగ్గాలి. నూనె కారం అన్నీ పడతాయి. ఇప్పుడు చూడండి, చూసారు కదా, మీకు చూస్తే కూర అయిపోయినట్టే ఉంటుంది, కానీ కూర అప్పుడే ఉడకదు. నూనెలో మగ్గాలండి కూర. మటన్ అంటున్నా ఎట మాంసం అంటున్నానని ఏమనుకోకండి. చూసారు కదా, నూనె ఎలా వచ్చేస్తుంది పైకి, నూనె తేరిపోయింది. 2 గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ముక్క ఉడకాలి కదా. నీళ్ళు వేసేసాను. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఒక 4-5 విజిల్ వేయించుకోవాలి. మటన్ మంచిదైతే 4 విజిల్గా ఉడికిపోద్ది. మటన్ మంచిగా లేదనుకోండి, దాని మటన్కే ఉల్లిపాయలు రెడీ చేస్తున్నాను. నిమ్మకాయ ఉల్లిపాయలు రెడీ చేసి నిమ్మకాయలు పిండుతున్నా. మటన్ అంటేనే మనం ఉల్లిపాయలు అవి వేసుకుని తింటాం. మటన్ అయినా చికెన్ అయినా మనం ఉల్లిపాయ నిమ్మకాయ ఖచ్చితంగా ఉండాలి మనకి. ఉల్లిపాయ కోసి నిమ్మకాయ పిండి ఉప్పు చిమ్ముతున్నాను. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మీకేం తెలుసో కామెంట్ అవ్వండి నాకు ప్లీజ్ అండి. చూసారు కదా, మటన్ ఉడికింది. కానీ మటన్ చాలా బాగుందండి. ఇలా ఉండాలి మటను. మసాలా వేసేస్తున్నాను లాస్ట్. ఇంకా ఇంట్లో చేసుకున్న మసాలా అండి అది. నేను ప్రతిదానికి అదే వాడతాను. నేను మా ఇంట్లో పొడాలు వేసుకుంటే తినరు. అంటే మనం ఒకరి పేర్లు పెట్టకూడదు కదా, అందుకని నేను నాదైతే చెప్తున్నాను నేను. చూడండి, నూనె పైకి వచ్చేసింది, కూర దగ్గర పడుతుందండి. మన ఇష్టం అండి, అలా దింపుకున్న బాగుంటుంది. కొంచెం మా ఇంట్లో అయితే దగ్గరకు వచ్చేలా ఉండాలి కొంచెం. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టపడతారండి. కొంతమంది పెరుగు వేసుకుంటారండి, అది మన ఇష్టం అది. చూసారు కదా, నూనె అంతా పైకి అయిపోయింది, పైకి వచ్చేసింది. లాస్ట్ ఇంకా కొత్తిమీర అది మన ఇష్టం అండి. ఎవరికైనా ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మనం ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు కానండి, తెలుగులో అయితే పక్కకి మనం వేసుకోకపోయినా పర్లేదు.
చూసారు కదా కూర ఇదే విధంగా వండుకున్నారనుకో, మీరు ఈ విధంగా వండుకొని చూడండి. నాకైతే ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చూపించున్నాను వేరే గిన్నెలో తీసి ఇలాగ రెండు కాంబినేషన్ అని. వైట్ రైస్ అనండి, బిర్యానీ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఒక కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మిడిల్ క్లాస్ రుచులు ఛానల్కి లైక్ చేయండి. ఓకేనండి, thank you అండి, లవ్ you అండి, బాయ్ అండి.